దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రకరకాల సమస్యలకి రకరకాల రెమెడీస్ చెప్తూ ఉన్నారు. బంగారం అనేది అక్కడికి వచ్చేటటువంటి ఒక అద్భుతమైన వస్తువు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చక్కగా బంగారం కొనుక్కుంటే అది ఎలాంటి సందర్భంలోనైనా వినియోగించుకోవచ్చు. అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు, బంగారమో భూమో కొనుక్కోండి, ఉపయోగపడుతుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో బంగారాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. అది దొంగతనం అవ్వచ్చు, లేకపోతే బ్యాంకుల్లో పెట్టడం, కుదువకు పెట్టడం, మళ్ళీ డబ్బులు తీసుకోవటం. అది ఎన్నేళ్ళైనా బ్యాంకుల్లోనే పడుంటుంది తప్ప మన చేతికి అందదు. ఇక పోయిన బంగారం అందుతుందా లేదా అనేది ఈశ్వరేచ్ఛ, మనకు తెలియదు అది. కానీ ఇలా బంగారంతో ఏమైనా ఇబ్బందులు పడుతున్నట్టయితే ఎలాగండి తిరిగి వారి వారి బంగారం వారి చేతికి రావాలంటే ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
తప్పకుండా. బంగారము అనేటువంటి విషయం వచ్చినట్టయితే దానికి గురువు అధిపతి బంగారానికి. అంటే ఇవాళ మనం ఒక బంగారం తాకట్టు పెట్టే పరిస్థితి కావచ్చును, లేదా బంగారం పోగొట్టుకునే పరిస్థితి వేరు. తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది అంటే మార్కెట్లో మీకు ఒక విలువ లేని సందర్భంలోనే ఈ యొక్క బంగారాన్ని మీరు కుదబెట్టుకునేటువంటి పరిస్థితి. అంటే అంతటి పరిస్థితికి మీరు చేసుకున్నటువంటి కర్మలు దిగజారడం, పోగొట్టుకోవడం అనేటువంటిది, లేదా మనం లాస్ అయ్యేటువంటి పరిస్థితులు చూసుకున్నట్టయితే వీరి వీరి జీవితంలో బ్రహ్మ హత్య అంటే ఒక బ్రాహ్మణుణ్ణి కావచ్చును, లేదా ఒక గురువుకు సంబంధించినటువంటి పెద్దలను కావచ్చును. అంటే హత్య అంటే ఇక్కడ మానసికంగానే అంటే వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, ఆ దోషాన్ని మన ఖాతాలో వేసుకోవడం, మన ఖాతాలో వేసుకున్నటువంటి దోషం అనేటువంటిది ఏదైతే ఉన్నదో మన పిల్లలకు కానీ మనకు కూడా వర్తించుతుంది. మరి ఇదే విధంగా పూర్వజన్మలో కూడా మన పూర్వీకులు ఏమైనా చేసుకున్నారా? ఆడపడుచులను బాధ పెట్టడం కావచ్చును, లేదా ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకు మంచి చెడు ఉన్నటువంటి కార్యక్రమాలు చేయకపోవడం కావచ్చును. ఈ విధంగా మెయిన్ ఏమిటి అంటే గురునింద కావచ్చును, గురు హత్య కావచ్చును. ఈ విధమైనటువంటి దోషాలు ఎవరైతే మోస్తారో వారికి తప్పకుండా కూడా బంగారం అనేటువంటిది ఉండదు,
ఉండదు. ఒకవేళ ఉన్నా ఇలాంటి పోగొట్టుకోవటమో, బ్యాంకుల్లో పెట్టుకోవటమో.
పోగొట్టుకోవడం జరుగుతుంది. విన్నారా? రెండవది కేతువుకు సంబంధించి నటువంటి నక్షత్రాలు కానీ, లేదా మనకు కొన్ని కొన్ని ఈ యొక్క వృశ్చిక రాశికి కానీ వృశ్చిక లగ్నానికి సంబంధించినటువంటి వారికి కానీ కొంచెం బంగారం అనేటువంటిది వారి దగ్గర ఉండదు.
విన్నారా? ఇంతసేపటికి ఏదో కష్టం రావడమో లేకపోతే అంటే ఉండదు. అంటే బంగారము అంటే ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇప్పుడు ఉదాహరణకు కుంకుమ భరణిలో కుంకుమ నిండుకుంది అని కానీ, లేదా మనకు దీపం కొండెక్కిందని కానీ, ఈ విధమైనటువంటి మాటలు మనకు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ బంగారం చైన్ కావచ్చును, లేకపోతే అది ఏదైనా కూడా విరిగిపోయేటువంటి పరిస్థితిని, అదేవిధంగా ఈ యొక్క బంగారము ఉండేటువంటి పుస్తల తాడు కావచ్చును, లేదా నల్ల పూసల దండ అయినా కూడా పెరిగిపోయినటువంటి సందర్భాలు ఉండడము, అరిగిపోవడము, ఏమిటి కేతువు నక్షత్రాలకు కానీ, వృశ్చిక రాశులు కానీ, ఈ యొక్క వృశ్చిక లగ్నాలకు కానీ ఇంకా ఉన్నవి ఉదాహరణకు మాత్రం చెప్పడానికి. ఇక ఇందులో భాగంగా చూసుకున్నట్టయితే మనం ఇందాక ఆడపడుచులను కానీ, లేదా బ్రహ్మహత్యకు సంబంధించినటువంటి వారికి కానీ, వంశంలో ఎవరైనా అలాంటి కర్మలు చేసుకుంటే ఇప్పుడు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
విన్నారా? ఇక దీనికి సంబంధించినటువంటి రెమెడీ అనేటువంటిది చూసుకున్నట్టయితే, అంటే ఆడపిల్లలను ఇబ్బంది పెట్టకూడదు. ఎవరైతే ఉంటారో అంటే అన్నతమ్ముళ్ళు ఉన్నా వాళ్ళకు ఉన్నటువంటి అక్క చెల్లెలు ఆడపడుచులను కానీ, లేదా కోడళ్ళు కానీ, లేదా బిడ్డలను కానీ, వీరిని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా చక్కగా కూడా చూసుకునేటువంటి పరిస్థితి. చక్కగా ఏదైనా పండుగలు వచ్చినా కూడా కలిసి ఇంటికి రమ్మని చెప్పి పిలవడం కానీ, అయ్యో ఉంటుంది కదా అమ్మ, పండుగలకు కానీ పబ్బాలకు కానీ ఇంటికి కూడా పిలవకుండా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నా, లేదా ఈ విధంగా మనం చెప్పినటువంటి దోషాలు ఏమైనా ఉన్నా కూడా వారికి మాత్రమే ఈ విధమైనటువంటి పరిస్థితి, బంగారం పోగొట్టుకోవడం కానీ
బంగారం దగ్గర ఉండకపోవటం కానీ.
ఇది జరుగుతూ ఉంటుంది.
రైట్. దాని మరి రెమెడీ ఏంటండి?
విన్నారా?
ఒకవేళ రెమెడీస్ కనుక పోయిన బంగారానికి, ఇప్పుడు మీరు చెప్పబోయేటటువంటి రెమెడీస్ పోయిన బంగారానికి కూడా పనిచేస్తాయా?
పోయిన బంగారికి కానీ ఒకవేళ ఏమైనా తాకట్టుకు పెట్టుకున్నటువంటి బంగారాన్ని కూడా పనిచేస్తుంది.
పనిచేస్తాయి.
మనం చెప్దాం తప్పకుండా.
ఏంటండి రెమెడీస్ ఏంటి?
మనకు ఒక 5 పౌర్ణములు కానీ, పౌర్ణమి రోజు నాడు చక్కగా కూడా ఒక కొబ్బరి బొండాన్ని రాగి కలశం దగ్గర కొబ్బరి బొండం ఉంచుకొని దాని మీదుగా కూడా ఒకటి ఎరుపు రంగు క్లాత్ జాకెట్ పీసు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా కూడా మనము అక్షితలు, ఈ అక్షితలకు పసుపుతో కాకుండా కుంకుమతో ఎరుపు రంగు అక్షింతలు కావాలి. ఎరుపు రంగు అక్షింతలను వాడుకుంటూ చక్కగా కూడా మనకు శంకరునికి సంబంధించినటువంటిది అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకోవాలి. అటు పిమ్మట ఈ యొక్క అక్షింతలు పట్టుకొనే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకొని అక్షింతల్ని తలపైన వేసుకోవాలి. ఇట్లా మనకు 5 పౌర్ణములు
పౌర్ణమి. ఇప్పుడు మాఘ పౌర్ణమి కూడా వచ్చేస్తోంది రేపు 5వ తారీఖున. చేసుకోవచ్చా అండి ఇది?
తప్పకుండా చేసుకోవచ్చు.
ఏ సమయంలో చేసుకోవాలండి?
మనకు ఉదయాత్ పూర్వము ఏ విధంగా అయితే సూర్యోదయం ఉంటుందో 6:50, 6:45 ఈ లోపు ఆ సమయానికి సూర్యోదయం అవుతూ ఉంటుంది కనుక దానికి ముందు మనకు 40 నిమిషాల ముందు చక్కగా కూడా శుభ్రం చేసుకొని దాన్ని ముందే చదువుకోవాలి. లేదా మనకు శతగాయత్రి మంత్రం కూడా ఉంటుంది, విన్నారా? అష్టోత్తర శతగాయత్రి మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అష్టోత్తర శతగాయత్రి మంత్రాన్ని చదువుకొనైనా కూడా ఆ యొక్క అక్షతలు పైన వేసుకోవాలి.
నెత్తి మీద వేసుకో.
మెయిన్ ఏమిటి అంటే దీపారాధన చాలా విశేషంగా కూడా ఆవు నెయ్యితో పాటుగా 5 వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి.
దీపం, దీపానికి ప్రత్యేకమైన పెద్దపీట వేసింది మన సనాతన ధర్మం. అయితే ఆవునైతో అనేది జనరల్గా చెప్తూ ఉంటారండి. అయితే నేను విన్నది ఏంటంటే ఈ gold రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు విప్ప నూనెతో కూడా దీపం పెట్టచ్చు అని అన్నారు, నిజమేనా?
అవును, విప్ప నూనెతోనే పెట్టుకోవాలి.
పెట్టచ్చా? విప్ప నూనెతో కూడా పెట్టుకోవచ్చు.
విప్ప నూనెతోనే దీపారాధన చేసుకోవాలి. మన ఇదైతే బంగారానికి సంబంధించింది.
5 ఒత్తులు వేసుకున్నా ఒక్క ప్రమిదలో వేసుకుని చేసేసుకోవచ్చండి.
అవునవును, విప్ప నూనె చాలా ఒక మట్టి ప్రమిద సరిపోతుంది. మట్టి ప్రమిద సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని మనం చక్కగా కూడా అర్ధనారీశ్వర స్వామి స్తోత్రాన్ని చదువుకుంటూ ఉంటే తప్పకుండా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. దానితో పాటుగా మనకు రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఎక్కడైనా కూడా నాటేటువంటి పరిస్థితి ఉంటే నాటుకోండి.
నాటాలి మన చేతులతో మనం. రావి చెట్టు, వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ
రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ. అటు పిమ్మట నవధాన్యాలు ఏ విధంగానైతే మనకు అంటే ఒక రోజున నిలువ ఉంచితే ఒక రోజు నాటికి మొలకెత్తుతాయి.
మొలకెత్తుతాయి.
ఈ మొలకెత్తినటువంటి నవధాన్యాలను ఆవుకు తినిపించడం వలన కూడా మంచి విశేషం కలుగుతుంది. మరి ఆవుకు ఏమిటి తినిపిస్తే అనేటువంటిది వస్తే మనకు నవధాన్యాలను చక్కగా కూడా నానబెట్టి ఒక రోజు ముందు వాటికి మొలకలు వచ్చిన తర్వాత వాటిని ఈ యొక్క ఆవులకు పెట్టడం వలన కూడా మంచి ఫలితం ఉంటుంది బంగారానికి సంబంధించి. అదేవిధంగా దీపాదానాలు కూడా చేసుకుంటే మంచిది. ఏదైనా వెండి దీపాలు కానీ, లేదా ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాదానాలు చేస్తూ ఉంటారు కదా, అదేవిధంగా ఈ సమయంలో మాకు జరిగినటువంటి బంగారము కోల్పోయినటువంటి సంకల్పం ఏదైతే మనసులో ఉంచుకొని దీపారాధన చేసుకోండి.
దీపదానం. రైట్ రైట్ అండి.
ఎప్పుడైనా కూడా పర్వాలేదు, చేసుకోవచ్చు.
కొబ్బరి బొండం అని చెప్పి ఉన్నారు మీరు, కొబ్బరి బొండం మీద క్లాత్, వాటిని అయిపోయిన తర్వాత పౌర్ణమి ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఏం చేయాల్సి ఉంటుంది?
అట్టి కొబ్బరి బొండాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కూడా అదే పగలగొట్టుకుని తినాల్సినటువంటి పరిస్థితే ఉన్నది. ఇద్దరు కూడా తినాలి.
నీళ్లు తాగేయాలి.
ప్రసాదంగా భావన చేసుకొని తింటే సరిపోతుంది.
భార్యాభర్తలు కాదు, ఎవరైనా సింగిల్ వాళ్ళు ఎవరైనా చేసుకుంటే వాళ్ళైనా చేసుకో.
ఎవరైనా కూడా తీసుకోవచ్చును. ఆ ప్రసాదం వారికే, ఆ ప్రసాదం వారికే స్వీకరించవచ్చును. అదేవిధంగా ఒక 5 మనకు 5 శుక్రవారాల సాయంకాలము ఖచ్చితంగా కూడా శ్రీ సూక్త పారాయణం చేసుకోండి, ఇంట్లో కానీ దేవాలయంలో కానీ. 5 శుక్రవారాలు శ్రీ సూక్త పారాయణం చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
చదవాలండి?
పారాయణం చేసుకున్న చదువుకుంటే పారాయణము రకరకాలుగా వింటే వచ్చే పారాయణం వేరు, చదివితే వచ్చేటువంటి పారాయణం వేరు, రకరకాలుగా ఉండవి అందులో.
వింటే రైట్ అండి,
అదేవిధంగా మీ యొక్క నివాసంలో, మీరుంటున్నటువంటి నివాసంలో ఈ జీడి పిక్కలు అని చెప్పి అంటారు, మనకు మా పూజా సామగ్రి సెంటర్లో దొరుకుతుంది జీడి పిక్కలు అంటే జీడులు.
దొరుకుతాయి. అవును.
వాటికి ఒక 3 నిమ్మకాయలు చక్కగా కూడా గుర్చేసి ఇంటి ముందు కట్టుకోండి, కాస్త నరదిష్టికి ఉపయోగపడుతుంది. అంటే.